Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు నేను ఎంతో ఈజీ పద్ధతిలో మురుకులు చేస్తున్నాను అనమాట. అదే అండి, సమ్మర్లో పిల్లలంతా అడుగుతుంటారు కదా ఏమైనా స్నాక్స్ కావాలి అనేసి, అందుకు త్వరగా ఈజీగా చేసేసేది మురుకులు ఎలానో చూద్దాం రండి. దీనికి ఫస్ట్గా మనం ఈ కప్పుతో ఒక హాఫ్ కప్పు శనగపిండి అందులో వేసాను. అదే కప్తో ఫుల్ కప్పు బియ్యం పిండి అందులో వేస్తున్నాను. బియ్యం పిండి ఇందులోకి శనగ్గింజల పొడి వేస్తాను అనమాట. శనగ్గింజల పొడి కూడా హాఫ్ కప్ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర జీలకర్ర వాము అనేది మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో జీలకర్ర వాము వేసి ఉప్పు కారం వేసుకుందామండి. యాక్చువల్గా నేను శనగ్గింజల పొడిలో ఎక్కువ ఉప్పు కారం వేసాను. సో నేను కొంచెంగా వేసుకుంటాను, ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ చూసుకుని కూడా వేసుకుంటాను. మీరు కూడా మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. సో కారం పొడి వేస్తున్నాను. అందులోకి కొంచెం సాల్ట్ వేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ అందులోకి వేద్దాం. కొంచెం కాచి పెట్టిన నూనె ఆయిల్ అందులోకి వేద్దాం. కొంచెం సోడా వేద్దామండి. చూడండి, కొంచెం సోడా వేస్తున్నాను అంతే, ఎక్కువ వేయకూడదు, గ్యాస్ట్రిక్ అవుతుందన్నమాట. సో కొంచెం వేస్తున్నాను. ఈ విధంగా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. సో ఆ విధంగా కలుపుకున్నాక వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఉప్పు కారం ఉందో కరెక్ట్గా చూసుకోండి, లేకుంటే ఉప్పు కారం యాడ్ చేసుకోండి అండి. ఇందులోకి వేసుకొని, ఇది మురుకులు చేసేదనమాట. ఇందులోకి వేసుకొని ట్రై చేద్దాం వస్తుందా రాదా అని. చూడండి, వస్తుంది కదా. సో సేమ్ ఇది ఈ విధంగా దీంట్లోకి వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేద్దాం. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడవగానే ఆయిల్లోకి ఈ విధంగా వేద్దామండి.
సో ఈ విధంగా ఇలా మురుకులు ఆయిల్ ఆయిల్ వేడవ్వగానే ఇలా వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకుందామండి. నేనైతే స్టార్ది ఉంటుంది కదా, స్టార్ హోల్స్ది, అది వేసాను అనమాట. మీరు మీకు ఏది ఇష్టం అయితే ఆ మూత వేసుకోవచ్చు. సో ఇలా మనం ఇంట్లో అప్పటికప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఎంత ఈజీగా ఉంది. నేను ఏం వేయలే కదండి, బియ్యపిండి, శనగపిండి, జీలకర్ర, శనగ్గింజల పొడి, అంతే అండి. ఉప్పు కారం ఇలా వేసుకున్నాం అంతే కదా. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నాం. ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బాగా రోస్ట్ అవ్వని, కొంచెం బ్రౌన్ కలర్ రానియండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీ అయినటువంటి మురుకులు రెడీ అయిపోయిందనమాట. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా ఇంచితే ఇలానే ఎంత స్మూత్గా విరిగిపోతుంది చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. యాక్చువల్గా నాకు అది ఆయిల్లో ఇలా తిప్పుతాం కదండి, తిప్పేటప్పుడు నాకు భయం అనమాట. సో నేను ఎలా అంటే అలా వేస్తాను, ఇలా పెద్ద పెద్దగా వేస్తాను అనమాట. సో మీరు మీకు నచ్చిన స్టైల్లో మీకు ఎలా ఈజీగా ఉంటుందో మీరు చిన్న చిన్నగా వేసుకోండి, పెద్ద పెద్దగా మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే బాగా వస్తుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, తినే కూడా బాగా క్రిస్పీగా కరుం కరుం ఉంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.